ప్రభాకర్ మాట్లాడినటువంటి మాటలు నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. అసలు మాట్లాడడానికి ముందు, మాట్లాడే ముందు పూర్తిగా అవగాహనతో మాట్లాడితే బాగుంటుంది. ప్రభాకర్ మాటలు విన్న తర్వాత అసలు దీని మీద అవగాహన లేదు అని నాకు అర్థమైంది. ఎందుకనంటే ఇది చాలా రోజుల నుంచి నడుస్తున్నటువంటి ఒక చిన్న వారిద్దరి మధ్య ఎవరైతే టెండర్ వేసుకున్నటువంటి ఏజెన్సీల మధ్య ఉన్నటువంటి కొట్లాటను ఒక రాష్ట్ర పంచాయతీగా ఒక శాఖకు అంటగట్టడం అనేది ఆయన పూర్తి అవగాహన రాహిత్యానికి ఒక నిదర్శనం. ఎందుకంటే ఈ కేసు అంతా కూడా కోర్టులో ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏవైతే గైడ్ లైన్ చెప్పిందో ఆ గైడ్ లైన్స్ అనుగుణంగానే జెమ్ టెండర్ వేసింది. ఇది ఎవరు దాచేది లేదు. ఎవరి ఆయన చెప్తుండే మొత్తం 2 కోట్లంతా ఒక ఇంట్లోకి పోయినాయి, లేకుంటే ఈయన అస్త్రం, ఎవరు అస్త్రం ఉండదు. అది అవగాహన లోపం, అవగాహన రాహిత్యం. మాట్లాడొస్తుందని ఏది పడితే అది బురద చల్లడము అది అవగాహన రాహిత్యానికి ఒక నిదర్శనం. ఎవరు మీకు నిజంగానే ఉంటే చెక్ చేసుకోండి. ఇది ఎవరు దాపరికం లేదు, దాచిపెట్టదు లేదు. జెమ్ టెండర్ వేసిన తర్వాత టెండర్లో ఏం జరిగింది నిజంగానే తెలుసుకొని మాట్లాడండి. కోర్టుకి వెళ్ళిండ్రు వాళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ. ఎందుకంటే ఆపోజిట్ ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ దగ్గర పోయినా అర్థమైంది నాకు ఆయన మాట్లాడిన తర్వాత. ఎప్పుడైనా బాధితుడు ఏం చేస్తాడు, కోర్టుకి వెళ్ళిండ్రు వాళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ. ఎందుకంటే ఆపోజిట్ ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ దగ్గర పోయినా అర్థమైంది నాకు ఆయన మాట్లాడిన తర్వాత. ఎప్పుడైనా బాధితుడు ఏం చేస్తాడు, వానికి అనుగుణంగానే మాట్లాడతాడు. అందుకని నేను తప్పుదోవ పట్టించింది. నువ్వు ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఒక కుట్ర చేస్తా ఉన్నావు. మేము ఎవరికి భయపడం. ఇంకోటి, తప్పు చేయాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాకు అవసరం లేదు, అది మీకు అవసరం. జెన్యున్గా ఉన్నాం, మీరు ఎక్కడైనా చేసుకోండి, ఎక్కడైనా చెక్ చేసుకోండి, దాంట్లో ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మేము భయపడాల్సుకోవాల్సిన అవసరం కూడా లేనే లేదు. ఏపీకి ఇచ్చినటువంటి టెండర్కు ఇక్కడ ఉన్నటువంటి ఏదో పోలుస్తూ ఉన్నాడు. ఏపీకి ఏమో 14 రూపాయలు ఇచ్చారు, ఇక్కడ 16 రూపాయల 25 పైసలు ఉన్నది. ఏపీకి ఇచ్చినటువంటిది 14 రూపాయలల్లా వాళ్ళు ఒకటే కంట్రోల్ ఇస్తా ఉన్నారు, ఒకటే కంట్రోల్. ఏవైతే దానికి బ్లడ్ తీయడానికి సరిపోయినటువంటి ఏవైతే కంట్రోలర్స్ దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయో వాటిని ఒకటే ఇస్తా ఉన్నారు. కానీ ఇక్కడ అదే రేట్లో 16 రూపాయల 7 ఐటమ్స్ ఇస్తా ఉన్నారు. సో దాన్ని మొత్తం తెలుసుకోండి. తెలుసుకుని ప్రజలకు ఏమైనా చెప్పాలంటే నిజ నిజాలు చెప్పండి, అబద్ధాలు చెప్పి అంటే బీజేపీ అంటేనే ఒక కన్ఫ్యూజ్, ఒక మ్యాన్పులేటర్, ఒక చీటింగ్గా మాట్లాడు, అబద్ధాలు చెప్పడం. ఢిల్లీ నుంచి మొదలు పెడితే గల్లీ దాకా లీడర్లంతా అబద్ధాలే, అబద్ధాలే ప్రజలకు.